ఓకే, నమస్తే అండి. This is me Mohan Rao, right G P S organic. So మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది రైతులకి షేర్ చేయండి, పది మంది రైతుల యొక్క ఎరువులను తగ్గించి పెట్టుబడిని తగ్గించి అద్భుతమైన దిగుబడి తీసుకురండి. సో మనం ఈరోజు ఒక రైతు దగ్గర ఉన్నాం. మీ పేరండి?
చిన్నబాబు.
చిన్నబాబు. ఏ ఊరు నుంచి మాట్లాడతారు?
చిన్నబాబు చేట్ల కోటపాడు.
చేటల చిన్నబాబు, కోటపాడు అండి. సో శ్రీకాకుళం డిస్టిక్.
కోటపాడు చేట్ల.
సో మనం ఈరోజు మనం ఆప్సా ఎయిటీని మనం I mean ఎరువులో ఎలా వాడాలనేది చూపిస్తాము. ఇసుకలో కలిపి, ఇసుకని ఎరువులో కలిపి ఎలా దీన్ని వాడుతాము. ఫస్ట్ వరి పంటకేనా మీరు వాడేది? ఇప్పుడు వరి పంటకేనా?
వరి పంట సార్, వరి పంటే
ఇది రెండో పంట అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాను మేడం.
రెండో పంట.
ఓకే, యా
చాక ఏది? చాక
కింద చౌక ఉంది, కూర్చురా కూర్చో. కింద చెప్పులు ఉన్నాయి
లేదు.
తోసండి, అక్కర్లే తోసండి.
చూడు సార్.
ఓకేనా? ఇప్పుడు కనిపిస్తుందా? స్టార్ట్ చేయి, కలపండి.
అరే కలుపురా, ఇది తీసుకోవచ్చా?
ఏంటండి?
లేచిపోవచ్చు, లేచిపోవచ్చు.
కలపండి.
మా కుర్ర కలుపుతుంది. కలుపు, కలపలేదు. ఇది కింద ఉంటుంది,
సో ఈ యాప్స్ అనేది చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. ఇది ప్రతి రైతుకు కూడా అద్భుతంగా పెట్టుబడి తగ్గిస్తుంది, భూమి ఉలకం చేసి పిలకలను అద్భుతంగా డెవలప్ చేస్తుంది అనమాట. ఇది
కింద కింద ఉండిపోతుంది.
పంట యొక్క వేరు వ్యవస్థను అద్భుతంగా డెవలప్ చేస్తుంది. ఇప్పుడు మనం ఇది వేసేది ఎరువులు. మీరు ఏ ఎరువులు వేస్తున్నారు ఈరోజు?
ఈరోజు DAP urea ఇది
D A P urea. Okay, so మనం డిఏపి యూరియా దీంతోపాటు మన ఆప్షన్ కలపడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇది మీరు నాటి ఎన్ని రోజులు అవుతుందండి ఇప్పటికి?
ఈ వేళ పది రోజులు అయింది సార్.
పది రోజులు అయింది నాటి. వరి పంట నాటి మనకు పది రోజులు అవుతుంది.
పది రోజులు
సో పది రోజుల్లో మన వాళ్ళు డిఏపి యూరియా వేస్తున్నారు, అందులో మన ఆప్షన్ కూడా కలపడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం నీట్గా కలిపేద్దాం. సో ఈ యాప్స్ అనేది చాలా చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అనమాట ఇది. ఓకే, సో ప్రతి రైతు కూడా ప్రతి పంటకి <coughs> ఇది ఉపయోగించుకోవచ్చు. ఓకే, చూడండి ఇసుకలో ఎంత అద్భుతంగా కలుస్తుందంటే రైతుకి అడుగుదాం తర్వాత మనం ఇది ఎలా కలుస్తుంది. కలిపేటప్పుడు నీట్గా కలుస్తుందా మీకు ఇసుక ఫ్రీగా?
కలుస్తుంది బాగా.
కలుస్తుందా? ఇప్పుడు ఇసుకలో మనం లిక్విడ్ కలిపినప్పుడు నీట్గా ఫ్రీ కలుస్తుందా?
బాగానే కలుస్తుంది.
ఓకే, బాగా కలుస్తుంది కదా. ఓకే రైట్, మనం చూసాం కదా ఇసుకలో అంటే మనం ఎరువులో కలుపుకోవచ్చు ఇసుక లేని ఎడ్ల, కానీ మనం ఎరువుతో పాటు ఇసుకుంటే అవకాశం ఉంటే ఇసుక ఉసుకుంటే ఇసుకలో చక్కగా మనం మన ఆప్సైట్ని కలిపి వాటిని మళ్ళీ మన ఎరువులో కలుపుకోగలిగితే ఎరువు ఎరువుకి పూర్తి స్థాయిలో మన ఇసుక పట్టి దాన్ని చక్కగా సమర్థవంతంగా పొలంలో వేయడానికి ఈజీగా ఉంటుంది. అదే మనం ఎరువులో వేసామనుకోండి అది ముద్ద ముద్దలుగా చిక్క చిక్కగా పట్టేస్తుంది కాబట్టి మనం పర్ఫెక్ట్గా పొలంలో మనం వేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం ఇసుకలో కలుపుకోవడంలో బెనిఫిట్ అదే అనమాట. Right, so this is friends, ప్రతి రైతు ప్రతి పంటకి ఇది ఉపయోగించవచ్చు. ఒక్క వరి పంటే కాదు, ప్రతి పంటకి, భూమి మీద పండించే ప్రతి పంటకి ఇది ఉపయోగించవచ్చు. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అనమాట ఆప్సైట్. రైట్, నాకైతే కొన్ని వేల మంది రైతులు ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా, జా జార్ఖండ్, రైట్, మహారాష్ట్ర నుంచి ఉన్న రైతులందరూ సుమారుగా తొమ్మిది వేల మంది రైతులు ఫాలో అవుతున్నారు నన్ను. రైట్, సో అద్భుతంగా మనం పెట్టుబడిని తగ్గించి మంచి దిగుబడి తీసుకురావడానికి ఈ ప్రోడక్ట్ ఉపయోగపడుతుంది ఆప్సైట్. ఓకే ఓకే,
దానివల్ల ఏంటవుతాయి పౌడర్ వల్ల, లిక్విడ్ వల్ల?
భూమి ఉలకం చేసి వేరు వ్యవస్థను డెవలప్ చేసి పిలకలు ఎక్కువ తీ సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎరువులో డిఏపి యూరియాలో మనం ఇసుకలో కలిపిన ఆప్సాన్ని ఇక్కడ వేయడం జరిగింది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. సో ఇది వేసిన తర్వాత ఇప్పుడు రెండు మనం ఈ మూడు వీటిని కూడా ఐటెంను మనం మిక్స్ చేయడం జరుగుతుంది. మీరు ఏ ఎరువైనా వేసుకోండి, మీరు ఏ ఎరువైనా తీసుకురండి, అది అడుగు మందు వేయండి, లేదంటే ఎరువులైనా వేయండి, ఓకే, లేదా పిండి కూడా వేయండి, మీరు ఏదైనా వేయండి. అందులో మన ఆప్షన్ కనుక మిక్స్ చేసుకోగలిగితే ఫ్యాంటాస్టిక్. అయితే ఇది కలపడం వల్ల ఏంటి మీకు ఉపయోగం అంటే, సో ఇది కలపడం మన ఆప్సా కలపడం వల్ల మన యొక్క వేసిన ఎరువుని సమర్థవంతంగా కరిగేస్తుంది. కరిగేసి అది ఏం చేస్తుంది, భూమిని ఉలకం చేసి వేరు వ్యవస్థకు అందించేది. ఎప్పుడైతే వేరు వ్యవస్థకి ఇది అందిస్తుందో మీరు వేసిన ఎరువు హండ్రెడ్ పర్సెంట్ పంటకి అనేది అందుతుంది. సో చూశారు కదా ఎంత చక్కగా కలుస్తుంది, మిక్స్ అవుతుంది అనేది. రైట్, సో చాలా చాలా అద్భుతంగా ఇది ఉపయోగపడుతుందండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి రైతులందరూ కూడా ఉన్నాయి. ఓకే, సో స్టార్ట్ చేయి. ఓకే, సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఆప్సా కలిపింది చక్కగా ఎరువులో కలుస్తుందా? మరి ఆప్సా ఇది ఇసుకతో కలిపింది మనకి ఎరువులో కలుస్తుందా?
కలుస్తుంది.
చాలా ఈజీగా ఉందా కలపడానికి? మీకు ఈజీగా ఉంది.
ఈజీగా ఉంది కలపడానికి.
ఓకే, రైతుకి అడిగే మనము అంటే ఇసుకలో కలిపిన తర్వాత ఇసుక ఎరువులో కలపడానికి చాలా ఈజీగా ఉంది. మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి. ఎప్పుడైతే ఇసుక ఎరువులు అంటుతుందో ఇది మనం పొలంలో పడిన తర్వాత ఆ ఎరువుని పూర్తి స్థాయిలో సమర్థవంతంగా కరుగుదల చేస్తుంది. లేదంటే ఏమవుతుంది, ఎరువు ఫిఫ్టీ పర్సెంటే కరుగుదల వస్తుంది. మన ఆప్సా వాడిన తర్వాత హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరుగుదల వచ్చి భూమి ఉలకం చేసి వేరే వ్యవస్థకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనం పొలంకి వెళ్దాం. పొలంలో మన APSA eighty and ఎరువులో కలిపింది ఎలా వేస్తామనేది మనం పొలంకి బయలుదేరుదామా మరి. Yeah right. So friends, మనం రైతు యొక్క పొలం దగ్గరికి వచ్చినాం ఇప్పుడు. రైట్, నెక్స్ట్ మనం పొలం దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఓకే, వెళ్ళి మనం అక్కడ ఈ మన మనం వేసిన ఎరువు మన ఆప్సా కలిపి, ఎరువు ఆప్సా కలిపి, అంటే ఇప్పుడు మనం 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 తీసుకొచ్చిన ఎరువు ప్లస్ మనం తీసుకొచ్చిన ఆప్సా ఇసుక కలిపింది మనం ఇప్పుడు పొలంలో వేయబోతున్నాం. Ready, right, come on. So ఇప్పుడు చూశారు కదా, మనం ఆప్సా వేసింది ఈ పొలంలోనే వేయబోతున్నాం ఫ్రెండ్స్. రైట్, ఇక్కడ చూడండి, మొత్తం అబ్జర్వ్ చేయండి. ఓకే, ఫస్ట్ ఎరువు అనమాట. ఓకే, ఈ ఫస్ట్ ఎరువులోనే మీరు చూడబోతారు పంట ఎలాగ ఉందో. ఓకే, రైతు అక్కడ ఆల్రెడీ ఉన్నారు, ఎరువు కూడా వేస్తున్నారు. రైట్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము? పొలం దగ్గరికి వచ్చాము, రైతు యొక్క పొలం దగ్గరికి. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఎరువు యూరియా డిఏపిలో మన ఆప్సా కలిపిన ఎరువుని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు వేయటం జరుగుతుంది. సో అబ్జర్వ్ చేయండి, పొలం ఫస్ట్ ఎరువు వేస్తున్నారు అనమాట ఇక్కడ. కమాన్, యా, ఇదిగో చూడండి, మన ఆప్సా కలిపింది, APSA eighty కలిపాము. కలిపింది మీరు చూసారు కదా, ఇదిగోండి APSA eighty కలిపాము. ఓకే, యా రైట్, ఎకరా పొలం ఉంది. సో ఈ ఎకరా పొలంలో మనం ఇప్పుడు వేయడం జరుగుతుంది. సో అలాగే నెక్స్ట్ వీడియో కూడా నేను మళ్ళీ వస్తాను, నేను రెండో ఎరువు వేసినప్పుడు. సో నాటిన తర్వాత మొదటి ఎరువు అనమాట, మొదటి ఎరువులో ఆప్సా వేస్తాను. అలాగే రెండో ఎరువులో కూడా మళ్ళీ ఆప్సా వేయడం జరుగుతుంది. సో ఆ వీడియోని కూడా మీరు తప్పకుండా చూద్దరు కానీ. రైట్, సో ప్రతి ఒక్కరి ఫాలో అవ్వండి, దీనివల్ల రైతుకి చాలా లాభం ఉంది. దయచేసి అర్థం చేసుకోండి, మీరు కష్టపడుతున్న డబ్బు ఎరువులకి పురుగు మందులకి చాలా వరకు వెళ్ళిపోతుంది. మనం వాటిని తగ్గిస్తాం. ఇప్పుడు పంట చూడండి ఏ స్థాయిలో ఉంది, మొదటి ఎరువు అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ మనం ఈ ఆప్స్ చేయడం వల్ల పంట పిలకలు రావడం కానీ పంట ఎదుగుదల రావడం కానీ మీరు చూస్తారు. ఎక్స్ట్రాడనరీగా మీకు పంట పిలకలు అయితే కంపల్సరీగా వస్తుంది. చాలా అదనంగా పిలకలు అయితే ఇక్కడ తీసుకొస్తాం మనము, అందులో డౌటే లేదు. సో అబ్జర్వ్ చేయండి. ఓకే, యా, లేదండి ఇది Sugarless.
షుగర్లెస్.
Okay okay, నాటి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు ఇది?
ఇరవై తారీఖు.
ఇరవై తారీఖు. ఓకే ఓకే, అంటే సుమారుగా పది రోజులు అవుతుంది మీకు నాటి, పది పది రోజులు అవుతుంది నాటి.
పది రోజులే.
సో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇప్పుడు ఎరువులు మన ఆప్సా కలిపి వేసాం కదా, అలాగే నెక్స్ట్ మన మనకు ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు మళ్ళీ మనం రెండో ఎరువు వేయడం అవుతుంది. ఓకే, రెండో ఎరువు వేసినప్పుడు మనం మళ్ళీ కూడా సేమ్ మళ్ళీ ఇక్కడ ఇదే దగ్గరికి వచ్చి మీకు మళ్ళీ నేను వీడియో రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఈ వరి మీద వచ్చే రిజల్ట్ మీకు చూపిస్తాను నేను. ఓకే, యా రైట్ అండి, యా.